భూపాలపల్లి నియోజకవర్గ జయశంకర్ జిల్లా ప్రజలకు హోలీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, పౌర్ణమి సందర్భంగా హిందూ సాంప్రదాయ పద్ధతిలో హోలీని ఘనంగా నిర్వహించుకోవడం జరుగుతుంది. ఈరోజు కొడవటంచ లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో ఘనంగా పూజలు, రథోత్సవము, అదేవిధంగా ఆ రథోత్సవంలో ప్రజలు తాడులాగి గుడి చుట్టూ తిరిగి ఊరేగించి ఉదయం నుంచి రాత్రి 2 గంటల వరకు కూడా ఘనంగా ఈ 3-4 రోజులు దాదాపు సుమారు 5-6 లక్షల మందితో కొడవటంచ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులు తీసుకొని వ్యాపారస్తులు, అన్ని వర్గాల ప్రజలు, అదేవిధంగా కార్మికులు, కర్షకులు, ఉద్యోగస్తులు, రైతులు, మరి యువత, విద్యార్థులందరూ కూడా వారి ఆశీర్వచనం తీసుకొని మరి కార్యక్రమాలు మొదలుపెట్టడం జరుగుతుంది. ఈ హోలీ సందర్భంగా ఆ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులు ప్రజలందరూ కలిగి వాళ్ళకు శుభం కలగాలని హోలీ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.